నమస్తే. బోరుగడ్డ అనిల్ కుమార్ ఈ పేరు ఆంధ్రాలో చిన్న పిల్లడి కానుంచి ప్రతి ఒక్కడికి తెలుసు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తికి ఆంధ్ర రాష్ట్రంలో ఇంత గుర్తింపు ఎలా వచ్చింది, ప్రతి ఒక్కరు బోరుగడ్డ అనిల్ గురించి ఎందుకు చెప్పుకుంటారంటే, బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తికి కొంచెం నోటి దుడికి ఎక్కువ. అవతల పార్టీ వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించకుండా ఏ మాట పడితే ఆ మాట అంటాడు. సో ఆ వ్యక్తికి నచ్చని వ్యక్తులు ఎవరైనా సరే ఉంటే ఆ వ్యక్తి మీద కౌంటర్ వేసినా సరే, సో ఇక అతను నోటికి ఏ మాట పడితే ఆ మాట వల్గర్ లాంగ్వేజ్తో కూడా తిడతాడు. ఈ బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తికి సుమారు 200 రోజుల పైన జైల్లో పెట్టడం జరిగింది, రాజమండ్రి సెంట్రల్ జైల్లో. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ అరెస్ట్ చేసింది కూడా బోరుగడ్డ అనిల్నే. అరెస్ట్ చేశారు, రాజమండ్రి జైల్లో పెట్టారు. అనేక రకాలుగా పోలీస్ స్టేషన్కి, జైలుకి, కోర్టుకి తిప్పుతూ ఉండేవాళ్ళు. ఈ తిప్పుతున్న మధ్యలో సమయంలో కూడా విపరీతంగా కోటింగ్ పడేది. అయినా సరే వాటిని తట్టుకొని నిలబడ్డ వ్యక్తి బోరుగడ్డ అనిల్. నిజంగా నేను అనుకున్న బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తిని చంపేస్తారు, లేదంటే తానంతా తాను చనిపోతాడు. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు చాలా ఘోరంగా ఉన్నాయి కాబట్టి. పూర్తి స్థాయిలో ఈరోజు బోరుగడ్డ అనిల్ బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. బెయిల్ మీద బయటకు వచ్చినాక అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు ఎందుకు నువ్వు జగన్ గారి గురించి గొప్పగా మాట్లాడుతున్నావు, ఎందుకు కూటమి పార్టీని వ్యక్తుల్ని నోటికొచ్చినట్టు తిట్టావు, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళను కూడా అవమానించావంటే ఏంటంటో కారణాలు చెప్పాడు. సో అతను పర్సనల్ అనుకున్నాం చాలా వరకు, కానీ మనం ఒకటే వ్యక్తిగతంగా రాజకీయంగా ఎవరినైనా విమర్శించు, కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలను మటుకి చాలా ఘోరంగా అవమానించకూడదు, అది చట్టపరంగా తప్పు. అది ఈరోజు బోరుగడ్డ అనిల్ కూడా చేసిన పొరపాటు అదే. రీసెంట్గా కారుమూరి వెంకటరెడ్డి గారు ఒక సందర్భంలో మాట అన్నాడు, అసలు బోరుగడ్డ అనిల్ కుమార్కి మాకు సంబంధం లేదు, అతను మా పార్టీ వ్యక్తి కూడా కాదన్నాడు. ఈరోజు బోరుగడ్డ అనిల్ ఒకటే అన్నాడు, ఎవడు కారుమూరి వెంకటరెడ్డి గాడు, ఎవడికి కారుమూరి వెంకటరెడ్డి, నేను బోరుగడ్డ అనిల్ జగన్ గారి ఫ్యాను, వైసీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. సరే, బాగానే ఉంది, మనం ఏ పార్టీ కోసం కష్టపడి పనిచేసినా తప్పులేదు, కానీ అవతల పార్టీ వాడి మీద ఇష్టం వచ్చినట్టుగా నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు. ఈరోజు బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తికి పోలీస్ స్టేషన్లో అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టారు, థర్డ్ డిగ్రీ ఉపయోగించి కూడా కొట్టడం జరిగింది. సో బోరుగడ్డ అనిల్ గారికి పూర్తి స్థాయిలో సహకారం అందించింది కూడా డైరెక్ట్గా రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ. ఈరోజు బోరుగడ్డ అనిల్ మళ్ళీ ధైర్యంగా బయటకు వచ్చి స్వతంత్రంగా తిరుగుతున్నాడు. ఒకటి ఆలోచించండి, మనం పొలిటికల్ ఉన్నప్పుడైనా సరే, జర్నలిస్ట్గా ఉన్నప్పుడైనా సరే, కులానికి మతానికి సంబంధం లేకుండా మనం మాట్లాడేటప్పుడు మన మాట్లాడే వీడియోలు విమర్శించాలి కానీ బూతులుగా ఎక్కడ కూడా తిట్టకూడదు, వల్గర్గా. అలా తిట్టినప్పుడే మన మీద ఇలాంటి చర్యలు పడతాయి. ఈరోజు బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఒక దళిత సమాజ వర్గం చెందిన వ్యక్తి. గుంటూరులో ఒక చిన్న ఆఫీస్ పెట్టుకున్నాడు. ఆఫీస్ పెట్టుకుని గుంటూరులో ఉంటాడు. మన గుంటూరులో బస్సు దిగి బోరుగడ్డ అనిల్ ఎక్కడ ఉంటాడో, అతని ఆఫీస్ ఎక్కడంటే ఎవరినడిగి చెబుతారు. లేదంటే ట్రైన్ దిగి బోరుగడ్డ అనిల్ ఆఫీస్ ఎక్కడ, బోరుగడ్డ అనిల్ ఎక్కడ ఉంటారంటే ఎవరినడిగి చెబుతారు. అంత గుర్తింపు ఎలా వచ్చిందంటే ఇతను చేసిన పొరపాటల్లో ఒకటే. పవన్ కళ్యాణ్ని, లోకేష్ గారిని, చంద్రబాబుని, కోటపాటిని ఎవరైనా సరే నోటికి వచ్చినట్టు బూతులు తిట్టడం వల్ల బాగా ఫేమస్ అయిపోయాడు. అతన్ని అడ్డం పెట్టుకొని కొన్ని మీడియా ఛానల్స్ కూడా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా బతికారు కూడా. వాళ్ళందరూ ఇప్పుడు బాగున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా టైటిల్ ఇచ్చుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా బోరుగడ్డ అనిల్ని ఇరికేయడం. సో ఈరోజు బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి పూర్తిగా బలైపోయాడు. సో దేవుడి దయవల్ల మళ్ళీ బతికి బయటకు వచ్చాడు. నేను అనుకున్నా బోరుగడ్డ అనిల్ ఇక మనకు కనిపించాడు అనుకున్నా. ఎందుకంటే కొన్ని సందర్భాలు అతను వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ఎందుకు ఓపెన్గా చెప్తున్నా, రాజేష్ మహాసేన గారు ఒక సందర్భంలో ఫోన్ చేసి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఆ రోజు రాజేష్ మహాసేన గారు, రాజేష్ గారు ప్రతిపక్షం నుండి కూడా భయపడిపోయాడు బోరుగడ్డ అనిల్ దెబ్బకి. ఏంద్రా బాబు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎట్లా బెదిరిస్తున్నాడు అని చెప్పి ఆ రోజు రాజేష్ గారు భయపడటం జరిగింది. సో మనం ఒకటే నిర్ణయించుకోవాలి, ఎవరమైనా సరే మనం ఒక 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 నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాట పర్ఫెక్ట్గా ఉండాలి. ఏది పడితే మాట్లాడితే ఈరోజు జైల్లో చెప్పకూడదు అయితే మనకి. బోరుగడ్డ అనిల్కి జరిగింది అదే. అన్నం పెట్టేవాళ్ళు కాదంట, కొంచెం వేడి నీళ్ళు ఇచ్చేవాళ్ళంట, అంత రసం పెట్టేవాళ్ళంట. నూకలతోటి అన్నం వండుతారు కదా, ఆ నూకల బియ్యంతో ఉన్న అన్నం తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అది మనోడు ఎన్ని రోజులు తింటాడు, అంత కారపొడి వేసేవాళ్ళంట. అందరికి మంచి ఫుడ్ వచ్చేదంట, కానీ మన అనిల్ కుమార్కి మటుకి వరస్ట్ అయిన ఫుడ్ వచ్చేదంట. అందరికి మంచి మంచి సప్లైలు జరిగేదంట జైలు లోపల. బయట మనకి ఏదైతే దొరుకుతున్నాయో, ఏదైతే జరుగుతున్నాయో అవన్నీ లోపల జరుగుతాయంట. అందరూ జరుగుతాయి, కానీ ఒక బోరుగడ్డ అనిల్కి మటుకు జరగవు. ఫ్యాన్ ఉండదు, టీవీ ఉండదు, న్యూస్ పేపర్ రాదు, ఇంటి నుంచి భోజనం కూడా రాదు. అంటే చూసుకోండి, బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎవడేం పీకలేడు, ఎవడేం చెయ్యడు అని చెప్పి రెచ్చిపోయాడు. రెచ్చిపోయినాక మోసపోయింది ఎవరు? బోరుగడ్డ అనిల్. మొట్టమొదటిసారి పోలీసు అధికారులు మీ ఇంటికి వచ్చి నిన్ను అరెస్ట్ చేసుకుని పోతే నీ భార్య పిల్లలు రోడ్డు మీద పడ్డారు. నీకు ఎవడు దిక్కులేదు ఆ రోజు. మీ మదర్ గారికి చెన్నైలో హార్ట్ సర్జరీ చేస్తే ఎవడొచ్చాడు మిమ్మల్ని చూస్తానికి? పోలీసు అధికారులు ఆ రోజు కూడా మీ మదర్కి ఆపరేషన్ చేసిన 24 అవర్స్లోనే నువ్వు మాకు స్టేట్మెంట్ ఇవ్వాలి, నిన్ను విచారిస్తామని చెప్పి కూడా పోలీస్ అధికారి మీ మదర్ దగ్గర రావడం జరిగింది. సో నీవన్నీ ఎందుకు చెప్తానంటే ఎవరైనా సరే ఆ పార్టీలో ఉన్న, ఈ పార్టీలో ఉన్న, ఇంకో పార్టీలో ఉన్న, ఎక్కడున్నా సరే మనం నోటిని అదుపులో పెట్టుకోవాలి. తిడితేనే ఒక మినిస్టర్ పదవి ఇస్తాడు, అవతల ఇంటి మీద పోయి మనం అటాక్ చేస్తే ఒక ఎమ్మెల్యే పదవి ఇస్తాడు, వాడిని నరికితే ఎమ్మెల్సీ వచ్చింది, ఈయన కొడితే మటుకి ఒక టెంపుల్ చైర్మన్ అవ్వచ్చు అని చెప్పి అలాంటి కలలు పెట్టుకోవద్దు. అలాంటి కలలు కానీ పెట్టుకుంటే మనం మోసపోతాం, నష్టపోతాం. మన జీవితానికి మనకంటూ ఎవడు కూడా దిక్కుమక్కు ఉండడు. చివరికి కొన్ని సందర్భాల్లో కూడా మనల్ని కాపాడడానికి ఏ ఒక్కడు కూడా ముందుకు రాడు. నేను ధైర్యంగా చెప్పదలుచుకున్నా, గర్వంగా చెప్పదలుచుకున్నా. ఇవన్నీ చూసాం, అనుభవిస్తున్నాం, అనుభవించాం కూడా. ఈ సందర్భాలు చాలా ఎదురైనాయి. వాటన్నిటిని తట్టుకొని ఈరోజు మళ్ళీ నిలబడ్డామంటే అది మా నోటి దూల లేకపోవడం వల్ల. ఈరోజు మన బోరుగడ్డకి నోటి దూల ఉంది కాబట్టి జైల్లో ఉన్నాడు. సో మాకు కూడా అదేవిధంగా నోటి దూల కానీ ఉంటే కూటమి పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే మమ్మల్ని జైల్లో పెట్టేది. కానీ ఎందుకు జైల్లో పెట్టదు? మేము ఫస్ట్ నుంచి కూడా కూటమి పార్టీ చేస్తున్న తప్పులనే మాట్లాడాం. కానీ ఏ రోజు కూడా కూటమి పార్టీ సంబంధించిన నాయకుల్ని ఏ ఒక్కరిని కూడా కనీసం ఒక్క మాట నోరు జారి మేము మాట్లాడాల. మేము మాట్లాడడం కూడా మాకు అవసరం లేదు. ఎందుకు మాట్లాడాలి? వాళ్ళు చేస్తున్న తప్పుల్ని మేము రాష్ట్రంలో ప్రజలకి క్లియర్గా వివరించి మరీ చెబుతాం. ఆ ఎమ్మెల్యేనో, ఎంపీనో, మినిస్టర్నో నోటికొచ్చిన బూతులు తిడితే మాకేమీ రాదు, మాకేమీ రాదు. మా ఇంట్లో మమ్మల్ని చెప్పులతో కొడుతుంది తప్ప, లేదా బయట ఉన్న మన సబ్స్క్రైబర్లు చెప్పుతో కొడుతుంది తప్ప, లేదంటే బయట ఉన్న వ్యక్తులు తూ అని మొహం మీద ఉమ్మేస్తారు. ఎవరన్నా నోటికొచ్చినట్టు తిడతారా, నీకంటే ఒక అమ్మ నాన్న ఉంది, ఫ్యామిలీ ఉంది, లేదంటే కుటుంబ సభ్యులు బంధువులు అందరున్నారు, ఎవరు అటు తిట్టేదని చెప్పి మీరు తిట్టుతారా యూట్యూబర్లు లేదా జర్నలిస్టులుగా అని మనల్ని మనల్ని తిడతారు. అందుకే అలాంటి పొరపాట్లు ఎవరు కూడా చేయబాకండి. ఈరోజు బోరుగడ్డ అనిల్ వ్యక్తి నరకం చూశాడు. జైలుకి, ఇంటికి, పోలీస్ స్టేషన్కి, కోర్టుకి తిప్పుతుంటే ఈ సందర్భాల్లో నరకం చూసి ఈరోజు నడవలేని పరిస్థితులు ఉన్నాడు. ఆ క్రాంతి గారు ఇంటర్వ్యూ, క్రాంతి గారి ఛానల్లోకి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తే కాలు మీద కాలు వేసుకుని లేని పరిస్థితులు ఉన్నాడు. కుంటుకుంటూ కుంటుకుంటూ క్రాంతి గారు స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇలాంటి సందర్భాలు జరుగుతాయి. దయచేసి ఎవరైనా సరే అధికారాన్ని అడ్డం పెట్టుకొని, లేదంటే పార్టీ మనకి ఏదైనా కీలకమైన బాధ్యతలు ఇచ్చిద్ది, ఒక మంచి పదవి ఇచ్చిద్ది అని చెప్పి ఆశపడి కకృతిపడి ఇలాంటి వరస్ట్ నీచమైన పనులు ఎవరు కూడా చేయొద్దని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క నాయకుడికి రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.